అందరికీ నమస్కారం అండి, నా పేరు సుమన్. పశుగ్రాసాన్ని పూర్తిగా వినియోగించుకోవడానికి డైరీ ఫామ్ లో ఈ చాఫ్ కట్టర్లు అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ చాఫ్ కట్టర్లో వచ్చేసి ఇప్పుడు మనం చూస్తున్నది ఫామ్ చాయిస్ వల్ల four blade model chaff cutter అండి. ఈ four blade model chaff cutter ప్రత్యేకత ఏంటంటే మనకి దీనికి గేర్ సిస్టమ్ ఉంటుంది. మనకి మొక్క హాఫ్ ఇంచ్ నుంచి వన్ ఇంచ్ వరకు కట్ చేసుకునేలాగా గేర్ సిస్టము, అలానే మనకి ఫోర్ బ్లేడ్ ఉన్న వల్ల కటింగ్ అవుట్పుట్ అనేది మన గంటకి ఆరు వందల కేజీల వరకు అయితే అవుట్పుట్ వస్తుంది. దానివల్ల మనం ఈజీగా ఐదు నుంచి ఆరు పశువులు ఉన్న వాళ్ళకి ఈ చాఫ్ కట్టర్ అనేది బాగా ఉపయోగపడుతుంది. అందులోనూ మనకి దీనికి బెల్ట్ కన్వేయర్ సిస్టమ్ ఇవ్వడం వల్ల గడ్డి అనేది మనం బయట పెట్టినా కూడా దాని అంతా అదే లోపలికి లాక్కుంటూ వెళ్ళి కటింగ్ అయ్యి మనకి అవుట్పుట్ అనేది ముందు ఇలా పడుతుందండి. ఈ చాఫ్ కట్టర్ని ఉపయోగించే ముందు మన గడ్డి ఎంత ఎంత సైజు మొక్క కట్ చేయాలో, షార్ట్ టాల్ ఎంత అంటే హాఫ్ ఇంచా ఇంచా అనే దాని ప్రకారం మన గేర్ ముందు గేర్ ముందుగానే వేసుకున్న తర్వాత మన గడ్డిని ఇంజిన్ అయితే స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను షార్ట్ గేర్లు అయితే పెట్టి ఇంజిన్ అయితే రన్ చేస్తున్నాను. దీని సైజు మనం హాఫ్ ఇంచ్లో పెట్టడం వల్ల మనకి ఆకులు కానీ కాండాలు కానీ కేవలం హాఫ్ ఇంచ్ వరకు అయితే మన కట్ అయ్యి పశుగ్రాసాన్ని అయితే పూర్తిగా మన దూడలు కానీ ఆవులు కానీ మేకలు కానీ ఏవైనా కూడా ఈజీగా తినేసేలాగా ఉంటాయి. ఈ చాఫ్ కట్టర్ ధర వచ్చేసి మనం ప్రస్తుతం మార్కెట్ దాకా ఇరవై రెండు వేల ఐదు వందలకి ఇస్తున్నాము. దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలన్నా ఆర్డర్ చేసుకోవాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు.